పాత వాళ్ళు అందరూ ఉన్నారు, ఇప్పుడు దూరం పోయినరు, చలో మీరు దగ్గర ఉన్నోళ్ళే ఎక్కువ అని కూడా. కానీ వాళ్ళని అందరూ అడగండి, మీకు కూడా తెలుసు. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు బస్సు వేపించడమే కాదు కదా, మీ ఇటుకేలపాడు స్టేజ్ కాడ ఎక్స్ప్రెస్ బస్సు కూడా ఆపాలి అని చెప్పి బస్సు డిపో మేనేజర్ గద్వాల మాట్లాడి ఆ నుంచి బస్సు ఎక్కిన నేనే. ఇదే స్వర్గస్థులు అయినటువంటి చనిపోయిన నాగిరెడ్డి కూడా నాతో పాటు బస్సు ఎక్కిండు. బస్సులోనే వచ్చి బస్ స్టాప్ కాడ దిగి, ఏమిటి బస్ స్టాప్ కాడ దిగి ఊర్లోకి వచ్చినాం. అట్లా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు బస్సులు అట్లా తెచ్చిన. కానీ ఏమైంది, మీరు ఇప్పుడు వదులుతున్నారు కదా, 10 ఏళ్ళు అయింది టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గత ముక్కోడు ఉండే, ఏం చేసిండు 10 ఏళ్ళల్లా? మాయ మాటలు చెప్పిండు, మీతోటి మాయ మాటలు చెప్పి కులం పేరు మీద మతం పేరు మీద కుట్ర చేసి మందిచ్చి మాయ మాయ చేసి ఓట్లు వేయించుకున్నాడు, గుర్తించుకున్నాడు, పోయిండు. ఎక్కడ పోయింది 10 ఏళ్ళు? 10 ఏళ్ళ బస్సు ఎందుకు రాలే? అదే నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎందుకుండే? నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు బస్సు తెచ్చిన. మళ్ళా చెప్తున్నా, రాసి పెట్టుకో బందమ్మా, ఈ ఎలక్షన్ కోడ్ అయిపోగానే నేను ఎమ్మెల్యే లేకపోయినప్పటికీ మీ ఆశీర్వాదంతో మల్లు రవి గెలుస్తాడు, అక్కడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, ఇక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటాడు. నాకు మంచి మిత్రుడు పొన్నం ప్రభాకర్ అని ఆర్టీసీ బస్సులకు రవాణా శాఖ మంత్రి ఉన్నాడు. నేను కొట్లాడి 4 బస్సులు తెప్పించిన ఆల్రెడీ, ఇంకా 18 బస్సులు ఉన్నాయి. రేపు ఎలక్షన్ కోడ్ అయిపోగానే 18 బస్సులు వస్తాయి. మీ ఊరు కూడా బస్సు వేపించే బాధ్యత నాది, రాసి పెట్టుకోండి. ఎలక్షన్ కోడ్ అయిపోగానే మీ ఊరికి బస్సు వేపిస్తా. ఎక్స్ప్రెస్ బస్సులు అవి కర్నూలు పోయే బస్సులు, హైదరాబాద్ నుంచి కర్నూలు ఉండని, గద్వాల నుంచి కర్నూలు ఉండని, ఏ బస్సు అన్నా కానీ మీ ఇటుకేలపాడు స్టేజ్ కాడ ఆగేటట్లు చేస్తా. తప్పకుండా నన్ను నమ్మండి, మీకు ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాది. కానీ ఒక్క పని చేయాలి మీరు, బస్సు వేపిస్తా. వేపించిన తర్వాత ఏం చేస్తారు తెలుసా? ఆడోళ్ళు ఏమో ఇప్పుడు ఫ్రీ బస్సు కదా ఎక్కుతారు, బల్బాగా ఎక్కుతారు. మొగోళ్ళందరూ ఏం చేస్తారు, అయ్యమ్మకి ఆర్టీసీ బస్సులు ఏంద్రా పోయి ఎక్కేదని ఆటోలల్లా బండ్ల మీద పోతారు. ఆ బస్సు కిరాయిలు కూడా వెళ్ళవు, డీజిల్ ఖర్చులు కూడా వెళ్ళవు. అప్పుడు ఏం చేస్తాడు, 3 రోజులు నడిపి మళ్ళీ బంద్ చేస్తాడు. చెప్పనా?